కోవూరు నియోజకవర్గంలోని కొత్తూరు, ఇందుకూరు గ్రామాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి ప్రసన్న కుమార్ రెడ్డి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి మాట్లాడారు.
నల్లపురెడ్డి ప్రసన్న కుమారుడిని భారీ మెజార్టీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డి కేబినెట్లో మంత్రిగా కూర్చోబెట్టాలన్నారు. కోవూరు నియోజకవర్గ ప్రజలు ఎప్పటికీ కూడా నల్లపురెడ్డి కుటుంబాన్ని ఆశీర్వదిస్తారన్నారు. అక్రమంగా సంపాదించిన డబ్బుతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కోవూరు ప్రజలను కొనాలని చూస్తున్నారని, అది సాధ్యం కాదన్నారు. కోవూరు ప్రజలు ఎప్పుడూ కూడా నల్లపురెడ్డి కుటుంబానికి అండగా ఉంటారని, ఆశీర్వదిస్తారని ఈ సందర్భంగా నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి పేర్కొన్నారు. నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించి మంత్రిగా చూడాలని ఉంది అని విజయసాయిరెడ్డి అనడంతో ఆ ప్రాంతమంతా ఒక్కసారిగా చప్పట్లతో మార్మోగిపోయింది. దీనిని బట్టి ప్రసన్న కుమార్ రెడ్డి ఖచ్చితంగా జగన్ కేబినెట్లో మంత్రిగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి.